ప్రస్తుతం తెలుగు భాష ఏ పరిస్థితుల్లో ఉంది? భవిష్యత్తులో తెలుగు భాష పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
భాష చచ్చిపోతుంది అనేవాళ్ళు చచ్చిపోతారు, అంతేగాని భాష చచ్చిపోదు. భాష ఏదో మూల నుంచి ప్రవహిస్తూనే ఉంటుందండి.
ప్రపంచ స్థాయిలోనే గజల్ శ్రీనివాస్ అనే పేరు మారిపోతుంది. కానీ ఇలాంటి సమయంలో మీరు గజల్ నుంచి తెలుగు భాష కోసం ప్రపంచ స్థాయిలో పాటుపడుతున్న వ్యక్తిగా మారిపోయారు. ఎందుకని?
అంటే తెలుగులో గజల్స్ పాడడం అనేది భక్తి కోసమో భక్తి కోసమో చేశాను.
ఎన్ని లాంగ్వేజెస్ లో పాడారు సార్ ఇప్పటి వరకు మీరు?
గిన్నీస్ రికార్డ్ అప్పుడు 125 భాషలు చేశాను. తర్వాత ఇంకో 25 లాంగ్వేజెస్లో పాడాను అనమాట. సో 150 లాంగ్వేజెస్లో పాడాను ఇప్పటిదాకా.
ఎస్. ఇప్పుడున్న జనరేషన్ కానీ నేటి యువత అసలు ఏం నేర్చుకోవాలి అంటారు? ఫైనల్ గా ఎలాంటి ధోరణి అలవాటు చేసుకోవాలి ఇప్పుడున్న సొసైటీ?
యువతే కాదండి, ప్రతివాడు ఈ భూమి మీద ప్రాణం ఉన్న ప్రతివాడు కూడా ఫస్ట్ కృతజ్ఞత నేర్చుకోవాలి.
సార్ అసలు ఎక్స్పెక్ట్ చేశారా అంటే ఒక కొత్తగా బయటకు వచ్చి ఒక కొత్త ప్రపంచ మహా థీమ్లో తెలుగుదాన్ని తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఆంధ్ర సారస్వత పరిషత్ అనేటటువంటిది ప్రారంభించినప్పుడు ఈ రోజు ఈ స్థాయిలో ఉంటుంది, ఇంత గొప్ప ఆదరణ పొందుతుంది ప్రపంచ దేశాల్లో అని అనుకున్నారు? ఈ మధ్య మేము ఎక్కువ చూస్తున్నాము, ఈ మధ్యలో భారత భాగవత రామాయణాలను మీరు రికార్డు చేసి రిలీజ్ చేస్తున్నారు. అసలు సడన్ గా గజల్స్ నుంచి ఇంత ఆధ్యాత్మికత వైపు ఎందుకు రావాలనిపించింది?
అంటే యాక్చువల్గా నేను సేవ్ టెంపుల్స్ భారత్ అనే సంస్థకి చైర్మన్. నేను పురాతన దేవాలయాలన్నీ కూడా జీర్ణోద్ధరణ చేస్తాను. ప్రతి శని ఆదివారాలు కూడా ఎక్కడ నారాయణులు ఉంటే, నారాయణులు అంటే బెగ్గర్స్ ఉంటే అక్కడికి వెళ్ళి బాబా.
తన గజల్స్తో కన్నీళ్లు తెప్పిస్తారు, ఆనందింపచేస్తారు, అంతకు మించి ఆలోచింపచేస్తారు. ఎన్ని భాషల్లో గజల్స్ ఆలపించినా తెలుగు భాష వెలుగు కోసం కృషి చేస్తూ గజల్నే ఇంటి పేరుగా మార్చుకున్న ముమ్మార్లు గిన్నిస్ రికార్డు గ్రహీత డాక్టర్ గజల్ శ్రీనివాస్ మనోగతం. తెలుగు బడి భాష కాదు, అమ్మ ఒడి భాష అంటున్న డాక్టర్ గజల్ శ్రీనివాస్తో QTV special interview coming soon.